ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, కేసీఆర్కు ఊహించని బిగ్ షాక్. ఏదైతే రంగంలోకి సీఎం రేవంత్ రెడ్డి అంటూ లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. అందుకు సంబంధించినట్టు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. మాజీ సీఎం కేసీఆర్కు అత్యంత సన్నిహితుడు ప్రతిమ శ్రీనివాసరావు సీఎం రేవంత్ రెడ్డికి దగ్గరయ్యారు. మొన్నటి వరకు కేసీఆర్తో క్లోజ్గా ఉన్న శ్రీనివాసరావుకు సీఎం రేవంత్కి మధ్య స్నేహం పెరుగుతుందా? అయితే ఎప్పుడు ఉప్పు నిప్పులా ఉండే రేవంత్ రెడ్డి, కేసీఆర్ మధ్య సత్సంబాలు తక్కువనే ఉంటాయి. దీంతో వీరికి సన్నిహితంగా ఉన్న వారి మధ్య కూడా సంబంధాలు అత్యంత మాత్రమే ఉంటాయి. అయితే తాజాగా ప్రతిమా శ్రీనివాసరావు సీఎం రేవంత్ రెడ్డికి దగ్గరవుతున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుందన్నమాట. హైదరాబాద్ వేదికగా ఆదివారం జరిగిన మాజీ గవర్నరు చెన్నమనేని విద్యాసాగర్ రావు స్వీయ చరిత్ర ఉనికి పుస్తక ఆవిష్కరణ కోసం సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ వేడుకలకు సభాధ్యక్షుడిగా వ్యవహరించిన ప్రతిమా శ్రీనివాసరావు సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించడం హాట్ టాపిక్గా మారింది. అయితే వీరిద్దరి క్లోజ్ అవ్వడం వెనుక కారణాలపైన రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ అయితే నడుస్తుంది. శ్రీనివాసరావు కరీంనగర్లో Pratima medical college, Pratima hotels, Pratima group of companies చైర్మన్గా కొనసాగుతున్నారు. ఆయన విద్యాసాగర్ రావుకు మేనల్లుడు. ఇక అదేవిధంగా ఆయన సోదరుడు బోయిన్పల్లి వినోద్ కుమార్ మాజీ సీఎం కేసీఆర్కు అత్యంత సన్నిహితుల్లో ఒకరు. ఇక ఇదే.